నమస్కారం అండి. నా పేరు కత్తుల వనజ. నిన్న Sukumar Reddy గారు నేను దొంగ బంగారం కొనటానికి సుధీర్ రెడ్డి అనే వ్యక్తికి 1,50,00,000 కట్టానని చెప్పేసి ఒప్పుకున్నానని చెప్పేసి నాపై అభియోగం మోపారు. దాని గురించి వివరణ ఇవ్వడానికి ఈరోజు నేను మీడియా సమావేశం పెడుతున్నాను. నా పేరు కత్తుల వనజ అండి. నా భర్త పేరు కత్తుల రాజా రమేష్, ఆయన చనిపోయారండి. మాది 2002లో నుంచి బంగారం వ్యాపారం అండి. మేము హోల్సేల్ బిజినెస్ చేస్తాము. ఎక్కడైతే తక్కువ రేటుకి బంగారం వస్తుందో అక్కడ మేము తక్కువ రేటు కొనుక్కొని మార్కెట్ రేటుకి మేము బంగారం అమ్ముతామండి, సేల్ చేస్తాము. అలాగే వర్క్షాప్ కూడా మెయింటైన్ చేస్తాము. కస్టమర్స్ దగ్గర ఆర్డర్స్ తీసుకుంటాము. షాపుల వాళ్ళ దగ్గర కూడా ఆర్డర్స్ తీసుకొని జ్యువెలరీ చేసి ఇస్తామండి. ఇలా ఈ క్రమంలో మాకు కావలిలో ఉన్నటువంటి దేవరకొండ సుధీర్ రెడ్డి మాకు అలా పరిచయం అయ్యాడండి. దేవరకొండ సుధీర్ రెడ్డి, నేను బంగారం వ్యాపారం, నేను తక్కువ రేటుకి, మార్కెట్ రేటు కన్నా తక్కువ రేటుకి బంగారం ఇస్తాను బిల్లులతో సహా అని చెప్పేసి మమ్మల్ని నమ్మబలికి మా దగ్గర 1,50,00,000 రూపాయలు కట్టించుకొని మాకు బిల్లులు ఇవ్వకోకుండా, మాకు బంగారం కూడా ఇవ్వకోకుండా, మా డబ్బులు మాకు తిరిగి కూడా ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేశాడండి. తను మమ్మల్ని ఉద్దేశపూర్వకంగానే మోసం చేశాడు. కానీ మాకు ఆ విషయం తెలియదండి. మేము మార్కెట్లో 2002 నుంచి వ్యాపారం చేస్తున్నామండి. మేము అందరిలాగానే అతన్ని నమ్మి మోసపోయాము. మేము దొంగ బంగారం కొనడానికి వెళ్ళలేదండి. మేము చేసేది వైట్ బిజినెస్ అండి. మా అన్ని బిల్లులతో సహా ఉంటాయి. మేము ఇన్కమ్ ట్యాక్స్ కూడా పే చేస్తున్నాము. అంతా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తామండి. మేము ఇతన్ని నమ్మి మేము మోసపోయామండి. మేము దొంగ బంగారం కొనడానికి వెళ్ళలేదండి. 2012లో కానీ 2013లో కానీ నేను కావలి వచ్చానని ఎక్కడా ప్రస్తావన చేయలేదండి. 2015లో నేను వచ్చి మిమ్మల్ని కలిశానని ఎవరో చెప్పారని మీరు అంటున్నారు. నేను 2015లో కూడా వచ్చానని ఎక్కడా చెప్పలేదండి. మీ దగ్గరికి వచ్చానని నేను ప్రస్తావించలేదు. అప్పటి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ గారి రెడ్డి దగ్గరికి వచ్చాను, నేను నా గోడు చెప్పుకున్నాను అని చెప్పేసి నేను ప్రస్తావించానండి. అంటే 2017లో అప్పటి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారే కదండి. నేను 2012లో వచ్చానని ఎవరు చెప్పారండి? ఆ రోజు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు స్వయంగా మీతో చెప్పి డిఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడమన్నారని మీరు చెప్తున్నారు. కానీ ఆ రోజు జరిగిన విషయం ఏంటి? మేము రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన మా వారి ఆరోగ్యం చూసి ఆయన స్పందించి ఆయన పిలిచి హాల్లో కూర్చోబెట్టి మాకు కాఫీలు ఇచ్చి ఆయన భార్యను పిలిచి పలానా రాజా రమేషు పలానా విజయవాడ సుధీర్ కుమార్కి ఇలా డబ్బులు కట్టి మోసపోయారంట, మనల్ని సహాయం అర్థించడానికి వచ్చారు, నేను వాళ్ళకి సహాయం చేస్తానని చెప్పి ఆయన పరిచయం చేసి కాఫీ తాగిన తర్వాత ఆయనే స్వయంగా డిఎస్పీ ఆఫీస్కి వచ్చి మాట్లాడడానికి ఆయన బయలుదేరారు. ఈలోపు మీరు ఉద్దేశపూర్వకంగా మా దగ్గరికి వచ్చి రామిరెడ్డి ప్రతాప్ గారు రెడ్డి గారిని, మీ అన్నయ్య మీకు మీటింగ్ ఉంది, మీరు అక్కడికి వెళ్ళండి, నేను వెళ్ళి డిఎస్పీ ఆఫీస్లో మాట్లాడి నేను సెటిల్ చేస్తానని చెప్పేసి మీరు ఆ రోజు దురుద్దేశపూర్వకంగానే మమ్మల్ని తీసుకుని డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళారు. డిఎస్పీ ఆఫీస్లో డిఎస్పీ గారు మీరు వెళ్ళి విజయవాడలో కేసు కట్టండి అని చెప్పేసి చెప్పారని మీరు అంటున్నారు. కానీ ఆల్రెడీ మేము 2013లో విజయవాడలో కేసు పెట్టేసి ఉన్నాము. అలాంటప్పుడు మళ్ళీ కేసు పెట్టమని డిఎస్పీ ఆఫీస్లో డిఎస్పీ గారు ఎలా చెప్తారండి? అంటే ఇక్కడ కూడా మీరు అబద్ధం ఆడుతున్నారుగా, ఇది మీరు ఉద్దేశపూర్వకంగా చేసిందేగా. ఆ రోజు ఆ డిఎస్పీ ఆఫీస్లో జరిగింది ఏంటి? మీరు మా ఆయన్ని అనరాని మాటలు అన్నారు, ఆయన్ని తొలనాడారు, ఆయన్ని నీచంగా మాట్లాడారు, ఆయన మనోవ్యాధికి గురయ్యేలా చేశారు, నన్ను తిట్టారు. బయటకు వచ్చిన తర్వాత నాకు షేకండ్ ఇచ్చి మిస్బిహేవ్ చేశారు. ఈరోజు కెమెరాలు ఉన్నాయి, రికార్డింగ్లు ఉన్నాయి అన్నారు. ఎక్కడున్నాయి? తీయించండి. మీరు ఏం మాట్లాడారు అన్నది నాకు కావాలి, ఎందుకంటే ఆ రోజు డిఎస్పీ ఆఫీస్లో జరిగింది నిజం కాబట్టి మీరు డిఎస్పీ ఆఫీస్లో అప్పుడున్న రికార్డింగ్లన్నీ తీయించండి. నాకు కావాల్సింది కూడా నిజమే కావాలి. నేను కూడా అదే కోరుకుంటున్నాను. మీరైతే దురుద్దేశపూర్వకంగానే మమ్మల్ని డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్ళి మా వారి చావుకు మీరు కారణం అయ్యారు. నేను ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే అది చూసి చదివి చెప్తున్నానని మీరు అంటున్నారండి. ఒకసారి మీరు వీడియో చూడండి. నేను ఎవరైనా స్క్రిప్ట్ రాసిస్తే చూసి చదువుతున్నానో లేకపోతే నా బాధ నేను చెప్పుకున్నానో ఒకసారి మీకు అర్థమవుతుంది. నేను శ్రీ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పెట్టిన జనవాణి కార్యక్రమం చూసి నేను పవన్ కళ్యాణ్ గారు నాకు న్యాయం చేస్తారు, ఆడపిల్లల మీద ఆయనకు గౌరవం ఉంది, ఆయన న్యాయం చేస్తారని చెప్పి నేను అక్కడ అర్జీ పెట్టుకుంటే అక్కడి నుంచి నన్ను కావలిలో లేరు. అందుకని చెప్పేసి నేను ప్రెస్ మీట్కి వెళ్ళానండి. ప్రెస్ మీట్లో నేను నాకున్న గోడు అంతా విలవించుకున్నాను. అంతేగాని నా వెనకమాల ఏ రాజకీయ నాయకులు లేరండి, ఏ విలేకరులు లేరండి, అసలు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదండి. మీరు నేను పెట్టుకున్న అర్జీని మీరు రాజకీయ కోణంలో ఎందుకు వక్రీకరిస్తున్నారండి? అంటే ఇప్పుడు కూడా మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు నా కేసుని. మీరు ఉద్దేశపూర్వకంగానే ఇదంతా చేస్తున్నారు. ఆడపిల్ల అంటే మీకు గౌరవం ఉందన్నారు, చెల్లెమ్మ అన్నారు, అదన్నారు, ఇదన్నారు. మరి ఇప్పుడు మీరు ఎందుకండి నా కేసుని తప్పుదోవ పట్టిస్తున్నారు?
ఆ రోజు మా కారు వెనక కుర్రోళ్ళు వచ్చే ఉంటారు, వాళ్ళు నా పేరు వాడుకున్నారని మీరే నిజం ఒప్పుకున్నారు. అంటే మీ ప్రమేయం లేకుండానే వాళ్ళు మీ పేరు వాడుకున్నారా అండి? ఆ రోజు మేము మిమ్మల్ని కలిసాము, డిఎస్పి ఆఫీస్కి వచ్చామని ఎవరూ చెప్పకుండా కుర్రోళ్ళకి ఎలా తెలిసిందండి? అంటే మీ ద్వారానే తెలిసింది, మీరే పంపించారు, మీరే బెదిరించారు. అంటే మీరు ఉద్దేశపూర్వకంగానే చేశారు. వీళ్ళని బెదిరిస్తే చంపేస్తానని బెదిరిస్తే వాళ్ళు మళ్ళీ కావాలి రారు అని చెప్పేసి మీరు ఉద్దేశపూర్వకంగానే మమ్మల్ని బెదిరించారండి. దేవరకొండ సుధీర్ వాళ్ళ బాబాయ్ సోము తెలుసు, మాది వారిది ఒకే ఊరని మీరు అన్నారు. అంటే సుధీర్తో కూడా మీకు పరిచయాలు ఉన్నాయి. కానీ మీరేమంటున్నారు, అసలు సుధీర్ ఎవరో తెలియదు అంటున్నారు. మీది వాళ్ళది అల్లూరు, వాళ్ళు మాకు తెలుసు రాజకీయ పరంగానే మీరే ఒప్పుకున్నారు. కానీ ఈరోజు అసలు సుధీర్ ఎవరో నాకు తెలియదు అంటున్నారు. ఆ దేవరకొండ సుధీర్ రెడ్డి అని నేనంటే నీకు అసలు ఆ పేరు కూడా తెలియకోకుండా నువ్వు డబ్బులు ఎలా కట్టావమ్మా, అతని పేరు దేవరకొండ సుధీర్ అని మీరే చెప్తున్నారు. మీకు ఆయన గురించి ఏమీ తెలియకుండా మీరు ఇంత ఇన్ఫర్మేషన్ ఎలా ఇస్తున్నారు? ఆ రోజు కుర్రోళ్ళకి ఎలా తెలిసింది మేము కావాలొచ్చి డిఎస్పీ ఆఫీస్లో మిమ్మల్ని కలిసామని కుర్రోళ్ళకి ఎలా తెలిసింది? మీరు ఉద్దేశపూర్వకంగానే వాళ్ళని మా వెనకమాల పంపించి మమ్మల్ని చంపేస్తామని బెదిరించారు. ఇది వాస్తవం. ఇది ఆనాడు జరిగింది కదా, అప్పటి నుండి కేసు ఎందుకు పెట్టలేదు, దీనికి సుకుమార్ రెడ్డికి ఏం సంబంధం ఉంది అని సీనియర్ పాత్రికేయులు అడిగారు. దానికి నేను సమాధానం చెప్పలేదు, నాకు నోట్లో నుంచి మాట కూడా రాలేదన్నారు. నేను ఫస్ట్ నుంచి అర్జీలో కానీ మీడియా పరంగా కానీ ఫస్ట్ నుండి చెప్తానే ఉన్నా. 2012లో మేము డబ్బు కట్టాము, 2013లో నేను విజయవాడలో కేసు పెట్టాను, నాకు ఎక్కడా న్యాయం జరగలేదు. 2017లో నా భర్తను చంపుతానని చెప్పేసి Sukumar Reddy మనుషులను పెట్టి బెదిరించాడు. అందుకని చెప్పేసి ఆయన మానసికంగా కుంగిపోయి ఆయన 2017లో చనిపోయారు. ఆ తర్వాత నేను నన్ను కూడా ఎక్కడ చంపేస్తాడో, నా పిల్లలకి కూడా సెక్యూరిటీ లేదని చెప్పేసి నేను మా అమ్మగారింటికి నా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాను. దానికి కూడా మీరేమని వక్రీకరిస్తున్నారు? ఎవడిగా అమ్మగారింటికి వెళ్ళిపోయిందంట అని చెప్పేసి వక్రీకరిస్తున్నారు. ఇప్పుడు నా భర్త ఉండగానే నా భర్తకి నాకు నా పిల్లలకి సేఫ్టీ లేదు. ఇప్పుడు నా భర్త చనిపోయాడు, మాకు ఆధారం లేదు. అలాంటప్పుడు నేను అక్కడే ఉండి నేను ఎవరితో పోరాటం చేయాలి? అందుకని చెప్పేసి నా పిల్లల్ని నేను తీసుకుని, నాకు ఆరోగ్యం పాడైపోయింది, నాకు ఆరోగ్యం సహకరించట్లా, నా పిల్లలు ఉన్నారు, నా పిల్లల్ని కాపాడుకోవడం కోసం నేను నా అమ్మగారింటికి వెళ్ళిపోయాను నా సేఫ్టీ కోసం. మీరు దాన్ని కూడా వక్రీకరించి చూపిస్తున్నారు. నన్ను ఏ ఇంటికైతే సహాయానికి వెళ్ళావో ఆయనకి 1000 కోట్లు ఉన్నాయి, ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకోమ్మా 5 కోట్లు అని చెప్పేసి మీరు నాకు సలహా ఇచ్చారు.
ఎవరి సొమ్ము నాకు అవసరం లేదండి. నేను నా భర్త కష్టపడిన రూపాయి నాకు ఇప్పించమని అర్థిస్తున్నాను. నేను ఎవరి సొమ్ముకి ఆశపడలేదు. ఈ విషయంగా నేను రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని కలిసి మాట్లాడితే ఆయన నాకు సహాయం చేస్తానన్నారు. నా డబ్బులు నాకు ఇప్పిస్తానని చెప్పేసి నాకు హామీ ఇచ్చారు. ఆ విషయంలో మీరు కలగజేసుకుని ఆయన వద్దని చెప్పేసి మీరు ఉద్దేశపూర్వకంగా మీరు ఎంటర్ అయ్యి మీరు డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్ళి మీరు కుర్రోళ్ళని పెట్టి బెదిరించి నా భర్తని తోలనాడి నా భర్తను మానసికంగా కుంగదీసి మీరు ఉద్దేశపూర్వకంగా మా కారానికి వాళ్ళ కుర్రోళ్ళని పంపించి మీరు మమ్మల్ని ఫోన్ కాల్స్ చేసి బెదిరించారు. ఈ విషయం అంతా మీకు మాకు తప్ప ఎవరికి తెలియదు. మేము కావాలొచ్చి మీతో మాట్లాడాము, డిఎస్పీ ఆఫీస్కి వచ్చామన్న విషయం మీకు మాకు తప్ప మూడో వ్యక్తికి తెలియదు. అలాంటప్పుడు కుర్రోళ్ళు ఎలా బెదిరించారు, ఫోన్ కాల్స్ చేసి ఎలా బెదిరించారు, మా కారు వాళ్ళు ఎందుకు పడ్డారు, మీకు తెలియకుండానే ఇదంతా జరిగిందా? మేము వచ్చినట్టు అసలు మూడో వ్యక్తికి తెలియదు. మీకు తెలియకుండా ఇదంతా ఎలా జరిగిందండి? మీ పేరెందుకు వాడారండి? నా భర్తను అసభ్య పదజాలంతో మాట్లాడి నాతో మిస్బిహేవ్ చేయలేదని విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళో మీ ఫ్యామిలీని తీసుకొచ్చి మీ ఫ్యామిలీ మీద అమ్మ దుర్గమ్మ మీద ఒట్టు వేయండి. ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి నాతో పలానా వ్యక్తి ఇలా మిస్బిహేవ్ చేశాడని కొన్ని కోట్ల మంది ముందుకొచ్చి చెప్పిందంటే మీరు నా వ్యక్తిత్వాన్ని జడ్జి చేస్తున్నారు. నేను సిగ్గు విడిచి చెప్పానన్నారు. ఇలా ఒక ఆడపిల్ల అందరి ముందు చెప్పిందంటే తాను ఎంతలా బాధపడితే ఇలా రోడ్డును పడుతుందో ఒకసారి ఆలోచించారా మీరు? మీరు ఆ రోజు నా భర్తని మానసికంగా వేధించి పట్టే కదా ఆయన ఆరోగ్యం క్షీణించి చనిపోయారు. ఆయన చనిపోవటం వల్ల ఈరోజు నేను అప్పుల పాలైపోయాను. నా పిల్లలు రోడ్డు మీద పడ్డారు, నా ఆరోగ్యం పాడైపోయింది. ఇన్ని అనర్థాల కారణం Sukumar Reddy అనే మీరే. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నేను విన్నవించుకుంటుంది ఏమనగా, ఈ కేసును రాజకీయ లబ్ధి కోసం Sukumar Reddy గారు తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తున్నారు. కావున మీరు ఈ కేసు గురించి విచారణ చేసి మా డబ్బులు మాకు ఇప్పించి నాకు నా పిల్లలకి భవిష్యత్తు నాకు నా పిల్లల భవిష్యత్తుకు న్యాయం చేస్తారని నమస్కరించి వేడుకుంటున్నాను. నేను అందరి దగ్గరికి తిరిగి తిరిగి అలసిపోయాను. నాకు ఆరోగ్యం కూడా సహకరించడం లేదు. కావున దయచేసి నాకు నా పిల్లలకు న్యాయం చేయండి. నేను ఇదే మిమ్మల్ని కోరుకుంటున్నాను.